సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. ఈరోజు ఒక మహనీయుడి జీవితాన్ని మీకు పరిచయం చేస్తున్నాం. దామోదరం సంజీవయ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసిన తొలి దళితుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండవ ముఖ్యమంత్రిగా ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు సంజీవయ్య గారు. కాపు సామాజిక వర్గానికి ఉండే రిజర్వేషన్లను అంతకుముందు కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది. దానిని దామోదరం సంజీవయ్య గారు అనేక మంది ప్రత్యర్థులను ఎదిరించి పునరుద్ధరించారు. కాపులకు రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత వారికే దక్కుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రిగా సామాన్యులకు పాలనను అందుబాటులోకి తీసుకురావాలని ఎన్నో సంస్కరణలు చేపట్టారు. పరిపాలనాపరమైన అంశాల్లో ఎన్నో మార్పులు తీసుకువచ్చారు. ముఖ్యమంత్రిగా దిగిపోయిన తరువాత కేంద్ర ప్రభుత్వంలో ఎన్నో కీలక పదవులను చేపట్టారు. అఖిల భారత కాంగ్రెస్కు అధ్యక్షులయ్యారు. వారి జీవిత పరిచయం మా బాధ్యతగా భావిస్తున్నాం. ఆదర్శ నాయకుడు దామోదరం సంజీవయ్య. కర్నూలు జిల్లా పెదపాడు గ్రామం ఒక మారుమూల కుగ్రామం. పూర్తిగా ఏ సౌకర్యాలు లేని ఆ గ్రామంలో ఒక నిరుపేద దళిత కుటుంబంలో శ్రీ మునయ్య సంకులమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన కలిగిన ఆ సంతానం ఆ గ్రామానికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెస్తుందని ఎవరూ ఊహించలేదు. దళిత జాతి ముద్దుబిడ్డగా, కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి రథసారథిగా, మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా ఎదిగిన ఆశాకిరణం ఆ జాతిరత్నమే దామోదరం సంజీవయ్య. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ఎదిగిన దళిత జననేత సంజీవయ్య. పేదరికం సంజీవయ్య బాల్యాన్ని వెంటాడింది. చదివించే స్తోమత ఆ నిరుపేద కుటుంబానికి లేదు. ఆయన అన్న మునయ్య ప్రోద్బలంతో ఉన్నత చదువులు చదవగలిగారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో ఎస్ఎల్సి పూర్తి చేశారు. నలభై రెండవ సంవత్సరంలో పట్టభద్రులయ్యారు. పంతొమ్మిది వందల యాభై అక్టోబరులో న్యాయవాద విద్యను పూర్తి చేసి మద్రాస్ బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారు. కొంతకాలం సివిల్ సప్లైస్ ఇన్స్పెక్టర్గా పనిచేసి నిజాయితీపరుడుగా పేరు తెచ్చుకున్నారు. సంజీవయ్య చురుకుదనం, చొరవ నాయకుల దృష్టికి వచ్చింది. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో తాత్కాలిక పార్లమెంటు సభ్యునిగా అవకాశం ఆయన్ని వెతుక్కుంటూ వచ్చింది. రాజకీయ అరంగేట్రానికి ఇదే తొలిమెట్టు అయింది.
అప్పుడు వారి వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో జరిగిన సాధారణ ఎన్నికలలో గెలిచి మద్రాసు శాసనసభలో ప్రవేశించారు ఆయన. ఇక రాజకీయాలలో వెనుదిరిగి చూడలేదు. రాజాజీ మంత్రివర్గంలో మున్సిపల్ సహకార శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. యాభై నాలుగులో కర్నూలు రాజధానిగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు కూడా కార్యదక్షుడైన సంజీవయ్యను మంత్రిగా తీసుకున్నారు. యాభై నాలుగవ సంవత్సరం మే ఏడవ తేదీన సికింద్రాబాద్కు చెందిన చిన్నం బుచ్చయ్య నారాయణమ్మల కుమార్తె కృష్ణవేణితో వివాహం జరిగింది. సహధర్మచారిణిగా ఆయన ఎదుగుదలకు శ్రీమతి కృష్ణవేణి ఎంతగానో సహకరించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తరువాత మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి కూడా సంజీవయ్యను తన మంత్రివర్గంలోకి తీసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం భారతదేశంలోనే సువర్ణాక్షరాలతో లిఖించవలసిన సమయం అది. దేశ చరిత్రలో ఒక నూతన అధ్యాయానికి నాంది పలికిన సంవత్సరం. దళిత జాతి సదా గర్వపడే సుదినం. ఆ వర్గాల నుండి వచ్చి అనన్య సామాన్యమైన ప్రతిభా పాటవాలతో, బహుముఖ ప్రజ్ఞతో, అనర్గళమైన తన ఉపన్యాసాలతో, రాజకీయ చతురతతో దళిత జాతి ముద్దుబిడ్డ దామోదరం సంజీవయ్య పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా ఆయన చరిత్ర పుటలకెక్కారు. ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలు ఎన్నో చేసిన ఘనత సంజీవయ్యకే దక్కుతుంది. ఆరు లక్షల ఎకరాల బంజరు భూములను పేదలకు పంచిపెట్టారు. చట్టాలను అవసరమైన మేర సవరించటానికి, సమన్వయపరచటానికి స్టేట్ లా కమిషన్ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ సంక్షేమ రాజ్య పదంలో పురోగమించేందుకు సాంఘిక సంక్షేమ పథకాలు రూపకల్పన చేశారు. ఎస్సీ ఎస్టీ బాలబాలికల విద్యాభివృద్ధికి స్కాలర్షిప్పులు, బోర్డింగ్ గ్రాంట్లు పెంచే దిశగా ఆయన అన్ని చర్యలు తీసుకున్నారు. ముప్పైకి పైగా సంక్షేమ హాస్టళ్లను నెలకొల్పారు. ఇరవై ఏడు నెలల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సంజీవయ్య తన పదవి నుండి నిష్క్రమించే నాటికి తనకంటూ సొంత ఇల్లు కూడా లేదు, సొంత కారు లేదు. ధనికుడయ్యేందుకు ఆయన ఎప్పుడూ తపన పడలేదు. రిక్షాలోనే అసెంబ్లీకి వెళ్ళిన నిరాడంబర నాయకుడాయన. సంజీవయ్య ముఖ్యమంత్రి అయ్యే నాటికి కూడా కడు పేదరికంలో మగ్గుతున్న ఆయన కుటుంబ సభ్యులకు చిన్నపాటి భూమిని కూడా ఇప్పించేందుకు ఆయన సిఫారసు చేయలేదు.
ముఖ్యమంత్రి అవుతున్నాడమ్మా నీ బిడ్డ అంటూ ఆయన తల్లికి విషయం చెప్పినప్పుడు, నాయనా జీతం ఏమైనా పెరుగుతుందా, బొగ్గుల కుంపటి కొనుక్కుంటాను అంటూ ఆ తల్లి అడిగిన ప్రశ్న ఆయన నిజాయితీకి నిలువుటద్దం. దళితుల పట్ల వివక్షత నేటికీ కొనసాగుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేసేవారు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన సాధారణ ఎన్నికలలో సంజీవయ్య కాంగ్రెస్ పార్టీని విజయం దిశగా నడిపించటమే కాక కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో గెలుపొందారు. పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఏడవ తేదీన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా సంజీవయ్య ఎన్నికై మరో సంచలనాన్ని సృష్టించారు. ఆ పదవికి ఎన్నికైన మొదటి దళిత నాయకుడు ఆయనే. పండిట్ నెహ్రూ, శ్రీమతి ఇందిరాగాంధీలకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న సంజీవయ్య పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో తిరిగి రెండవసారి ఏఐసిసి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా సమాజంలోని అట్టడుగు వర్గాల ప్రతినిధిగా ముందుకు వచ్చి తన ప్రజ్ఞాపాటవాలను ప్రదర్శించి రాజకీయాలలో తనదైన ముద్ర వేశారు సంజీవయ్య. దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా ఖ్యాతి అందుకున్న ఆయన దేశంలో అతి చిన్న వయసులో సీఎం పీఠం అధిష్ఠించిన వ్యక్తిగా చరిత్ర పుటలకెక్కారు. అటువంటి మహనీయుడి పేరు కర్నూలు జిల్లాకు పెట్టాలనేది సుదీర్ఘకాలంగా వినిపిస్తున్న మాట. సేవా దృక్పథం, ఉన్నత వ్యక్తిత్వం, మేధా సంపత్తి, సాహితీ, ఆంగ్ల, హిందీ భాషా పరిజ్ఞానాలు, రాజనీతిజ్ఞలు అనతి కాలంలోనే ఆయనను అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళాయి. కేంద్ర పరిశ్రమలు, కార్మిక శాఖల మంత్రిగా ఆయన చేపట్టిన చర్యలు గణనీయమైనవి. యజమానులు, కార్మికులు దేశ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వ్యవహరించాలని ఉద్బోధించేవారు. కార్మికుల సంక్షేమాన్ని కాంక్షించి వారికి ఆత్మబంధువయ్యారు. వీరి కాలంలో వచ్చిన అనేక సంస్కరణలు, చట్టాలు భావితరాలకు మార్గదర్శకమయ్యాయి. ఆయన పదవీ కాలంలోనే ఒప్పంద కార్మికుల చట్టం, కార్మికుల నష్టపరిహార చట్టం, కార్మిక సంస్థల చట్టం, బాల కార్మిక చట్టం, రవాణా వాహన కార్మికుల చట్టం, పారిశ్రామిక విధానాల చట్టం, కనీస వేతనాల చట్టం అమలులోకి వచ్చాయి. బోనస్ కమిషన్ సిఫార్సులను అమలుపరిచి కార్మికుల దృష్టిలో బోనస్ సంజీవయ్యగా ఆయన ఖ్యాతి పొందారు. నూతన పరిశ్రమల స్థాపనకు ప్రోత్సాహకంగా అనువైన స్థలాల కేటాయింపు, పన్నుల్లో మినహాయింపు, మౌలిక వసతుల కల్పనకు రాయితీలను మంజూరు చేసి పెద్ద ఎత్తున పరిశ్రమల స్థాపనకు ప్రోత్సహించారు. ప్రభుత్వ రంగ సంస్థలను స్థాపించేందుకు కృషి చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంజీవయ్య రెండేళ్ల స్వల్పకాలం మాత్రమే ఆ పదవిలో ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఆయన అనేక వినూత్న పథకాలతో ప్రజా సంక్షేమానికి పాటుపడ్డారు. ఆరు లక్షల ఎకరాల బంజరు భూములను నిరుపేదలకు పంపిణీ చేశారు. పారిశ్రామిక అభివృద్ధి సంస్థ, అవినీతి నిరోధక శాఖలను ఏర్పాటు చేసింది ఆయనే. ఉచిత నిర్బంధ విద్యను అమలుపరిచారు. భవన నిర్మాణ వ్యవహారాలను చూసేందుకు పరిశ్రమల శాఖలో ప్రత్యేక విభాగం, చిన్న తరహా పరిశ్రమల సంస్థ, ఆంధ్రప్రదేశ్ భూగర్భ గనుల సంస్థలను ఆయన నెలకొల్పారు. జంట నగరాలలో పారిశ్రామిక ప్రదేశాల గుర్తింపు కోసం ఏర్పాటు చేసిన సమన్వయ సంఘం గుర్తించిన రెండు వేల ఎకరాల భూ సమీకరణ ఆయన హయాంలోనే జరిగింది. రిజర్వేషన్ల శాతాన్ని ఎస్సీ ఎస్టీలకు పద్నాలుగు నుంచి పదిహేడుకు, బలహీన వర్గాలకు ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిదికి ఆయన పెంచారు. తాలూకా స్థాయిలో ఉత్తర ప్రత్యుత్తరాలు తెలుగులోనే ఉండాలని ఉత్తర్వులు ఇచ్చారు. సరోజినీదేవి కంటి ఆసుపత్రి, లలిత కళల అకాడమీలను ఆయన ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా వజ్రోత్సవాలను నిర్వహించారు. హైదరాబాదులో రవీంద్ర భారతిని నెలకొల్పారు. అఖిల భారత సర్వోదయ సమ్మేళనానికి ప్రోత్సాహం, అంతర్జాతీయ తెలుగు రచయితల సమ్మేళన నిర్వహణ ఆయన చూపించిన దార్శనికతకు దర్పణాలు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చి పేదరిక బాధలను చవిచూసిన సంజీవయ్య నిరంతరం కష్టపడేవారు. అందివచ్చిన అవకాశాన్ని దేశ భవిష్యత్తుకు, ఆర్థిక ప్రగతికి, పారిశ్రామికీకరణలో సరళీకరణ విధానాల ద్వారా దేశ పునర్నిర్మాణానికి ఆయన బాటలు వేశారు. హైదరాబాదులో అనేక ప్రభుత్వ రంగ సంస్థలను స్థాపించడంలో ఆయన కృషి మరువరానిది. అల్పసంఖ్యాక వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు పాటుపడిన గొప్ప వ్యక్తిత్వం కలిగిన నాయకుడు సంజీవయ్య. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో స్వగ్రామంలోని తన ఇంటికి వచ్చి తల్లి యోగక్షేమాలు తెలుసుకుని తిరిగి వెళుతున్న సందర్భంలో ఆమెకు వంద రూపాయలు ఇచ్చాడు. వృద్ధాప్యంలో ఉన్న నిరుపేదల పరిస్థితి ఏమిటి అంటూ ఆయన ఆలోచించారు. అప్పుడే వృద్ధాప్య పెన్షన్ పథకానికి రూపకల్పన చేసి ఆయన అమలుపరిచారు. సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేద ప్రజలకు ప్రభుత్వాన్ని చేరువ చేశారు. నిరుపేద చర్మకారుల సంక్షేమానికి, వారి ఆర్థికాభివృద్ధికి చర్మకారుల ఆర్థిక సహకార సమాఖ్యను, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల ఆర్థికాభివృద్ధికి చేయూతనిచ్చే ప్రత్యేక ఆర్థిక సహకార సంస్థలను ఆయన ఏర్పాటు చేశారు. కాపులకు రిజర్వేషన్ ప్రవేశపెట్టిన ఘనత కూడా ఆయనదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పాలనకు ఆద్యుడు సంజీవయ్య. కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిగా, పారిశ్రామిక ప్రగతికి నిర్దేశకుడిగా దేశానికి దిశానిర్దేశం చేసిన గొప్ప దార్శనికుడు సంజీవయ్య.
కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన మహావ్యక్తి సంజీవయ్య. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, యావత్ భారతదేశ చరిత్రలోనే నిలిచిపోయిన చరిత్ర ఆయనది. ఆ మహనీయుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే ఏడవ తేదీన ఆయన పరమపదించారు. ఆ రోజు జాతి యావత్తు కన్నీటి పర్యంతమైంది. సంజీవయ్య తనువు చాలించిన మరుక్షణం భారత జాతి యావత్తు దిగ్భ్రాంతికి లోనయింది. సమకాలీన రాజకీయాలలో స్వప్రయోజనాలు, స్వార్థపూరిత నిర్ణయాలకు అతీతంగా తీసుకునే కొన్ని నిర్ణయాలు చారిత్రాత్మకంగా వ్యవహరించబడతాయి. సరిగ్గా ఇప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం ఆ కోవలోనికే వస్తుంది. సంజీవయ్య శత జయంతి సందర్భంగా ఆయన ఇంటిని స్మారక చిహ్నంగా ఏర్పాటు చేసేందుకు కోటి రూపాయల నిధిని నెలకొల్పేందుకు పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. దేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా ఖ్యాతి పొందిన దామోదరం సంజీవయ్య శత జయంతి సందర్భంగా వారి యొక్క స్మృతులను పదిలపరిచేందుకు, ఆయన సేవలను, గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు అందించేందుకు కృషి చేయనున్నట్లు దామోదరం సంజీవయ్య ఫౌండేషన్ చైర్మన్, పూర్వ ఐఏఎస్ అధికారి డాక్టర్ దాసరి శ్రీనివాసులు తెలిపారు. దామోదరం సంజీవయ్య గారు మన తెలుగువారు కావడం ఎంతో గర్వకారణం. ఆంధ్రప్రదేశ్కు రెండవ ముఖ్యమంత్రిగా, తొలి దళిత ముఖ్యమంత్రిగా సంచలనం సృష్టించారు వారు. పేదల పక్షపాతిగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాపులను బీసీల్లో చేర్చి రిజర్వేషన్లు కల్పించిన ఘనుడాయన. అలాంటి ఎన్నో సేవలు చేసిన సంజీవయ్య శత జయంతి వేడుకలు ఫిబ్రవరి పద్నాలుగున జరగనున్నాయి. వీటిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించాలని మేము కోరుతున్నాం. దీనివల్ల దేశంలో మన తెలుగువారి సత్తాను చాటుకున్నట్లు అవుతుంది. సామాజిక అంశాల్లో, సామాజిక న్యాయంలో తెలుగువారు ముందు ఉంటారు అనే విషయాన్ని దామోదరం సంజీవయ్య ఆ రోజుల్లోనే గుర్తించారు.
Please subscribe our channel.